హాయ్ అండి, welcome to Mani Ayyanki. ఇది గ్లాస్ బియ్యపిండి అనమాట. మా ఊరిలో మాది అయ్యంకి అనమాట. మా ఊరిలో మా అత్తగారు చేసేవాళ్ళు ఇది. అందుకని నాకు గుర్తొచ్చింది, తినాలనిపించింది కూడా, మీకు చూపిద్దామని కూడా అనిపించి ఇప్పుడు చేస్తున్నాను. ఒక గ్లాసు బియ్యపిండి తీసుకోవాలి. దానిలో రుచికి సరిపోను సాల్ట్, కొంచెం కారం, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు, కొంచెం జీలకర్ర అనమాట. దీన్ని మంచిగా కలిపేసుకొని ఒకే ఒక స్పూన్ నూనె, మీరు డాల్డా వేసుకోవచ్చు, వెన్న కూడా వేసుకోవచ్చు. మా అత్తయ్య అయితే వెన్న వేసేది, కానీ ఇప్పుడు వెన్న అవైలబుల్ లేదనమాట. కొంచెమే కలుపుతున్నాం కాబట్టి ఒక గరిటె నూనె చాలు. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని కొంచెం ముద్దలాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. చూసారా చక్కగా ఎంత బంతిలాగా వచ్చేసిందో. దీన్ని కాసేపు పక్కన ఉంచుకుందాము. 10 నిమిషాలు నానిన తర్వాత ఇలా ఉంది కదా పిండి. పిండి చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇలా చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం చేసుకోవాలన్నమాట. చాలా చిన్నగా. దీన్ని మా ఊర్లో కారపుండలు అంటారు. చాలా బాగుంటాయి. వర్షం వచ్చినప్పుడు పాతకాలంలో ఈవినింగ్ స్నాక్స్ ఇవేనమాట. ఈవినింగ్ పొలాలు వెళ్ళొచ్చి తినేవాళ్ళు ఇవి. మొత్తం ఇలా చేసుకోవాలి. చూడండి, మొత్తం ఇలా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పెట్టుకోవాలన్నమాట. స్టవ్ వెలిగించుకొని కొంచెం పోపుకి ఎంత ఆయిల్ పెట్టుకుంటామో అంత నూనె ఇలా కాగాక మొత్తం ఒకేసారి వేసేసుకోవాలి. ఎందుకంటే బియ్యపిండికి పేలే అవకాశం ఉంటుంది అన్నమాట.
నూనె తక్కువతో చక్కగా క్రిస్పీ క్రిస్పీగా, కారం కారంగా, మెత్త మెత్తగా బాగుంటాయి అన్నమాట. చూసారా, కారపుండలు అంటారు. ఇవి కొంచెం వేగాలి. చూసారా, అలా కలర్ మారంగానే తీసేసుకోవాలన్నమాట. పొయ్యి మీద వేయించేవాళ్ళు కదండి, చాలా టేస్ట్ ఉండేవి. వాళ్ళు కూడా చాలా ఓర్పుగా వేయించేవాళ్ళు ఇంతకు ముందు పెద్దలు. కారం కారంగా, మెత్త మెత్తగా, కొంచెం క్రిస్పీ క్రిస్పీగా భలే బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఇంకా కొంచెం మిగిలాయి, అవి కూడా వేసేసుకున్నాం. చూసారా, రెండోసారి వేసినవి కూడా నూనె పోయడమే కానీ చక్క నూనె కూడా లాగదండి. మీరు కూడా ట్రై చేయండి.